Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చికెన్ రెసిపీ అయితే చూపిస్తున్నా. అదేంటంటే ఈ చీకులతో అనమాట. ఇట్లా ఇవి ఈ కడ్డీ అనమాట. దీంతోన మీకు చికెన్ రెసిపీ అయితే చూపిస్తున్నా. అది మనం స్టవ్ మీద చేసుకుంటున్నాం. ఇప్పుడు అది స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను చికెన్ అయితే తీసుకున్నా. ఇందులో చికెను, ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మిర్చి పౌడర్, కొంచెం ఆయిల్ వేసుకుని దీన్ని ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట. చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సీకులకు కుచ్చుకుందాం. ఇప్పుడు కుచ్చుకొని మనం స్టవ్ మీద కాలవాలన్నమాట. టెన్ ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ మీదనే కాలవాలన్నమాట. నేను ఎట్లా కాలుస్తానో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం మంట చిన్న పెట్టుకొని కాలవాలన్నమాట. కొంచెం చిన్నగా ఇట్లా రౌండ్ రౌండ్ తిప్పుతూ కాలవాలి. ఇంటి ముందున్న పూతోటలడిగేవో, ఇట్లా తిప్పుకుంటూ కాలవాలన్నమాట. కొంచెం నాది స్టవ్ పెద్దగా ఉంది కాబట్టి మీరు చిన్న మంట పెట్టుకోండి. ఇంకోటి మొత్తం మనకు అర్థమవుతుంటుంది కాలేది. అయితే నాది కొంచెం స్టవ్ పెద్దగా ఉంది కాబట్టి మీరు చిన్న పెట్టుకోండి. ఓకే. ఇంటి ముందున్న పూదోటనడిగేవో, ఇంటి పైన. నాది కొంచెం స్టవ్ పెద్దగా ఉంది కాబట్టి మీరైతే చిన్న పెట్టుకొని నీట్గా కాలవాలి. అది ఇంతగా ఉంది చూడండి, ఇంకా మొత్తం డార్క్ రావాలి ఇది. ఇంటి ముందున్న పూదోటనడిగేవో, మొత్తం ఇట్లా చుట్టూ చుట్టుకుంటూ కాలవాలన్నమాట. ఒక దగ్గర పచ్చిగా అట్లా ఉండకుండా నీట్గా కాలవాలి. ఇప్పుడు మనకి చికెన్ చీకులు రెడీ. ఇవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇట్లా ఇంట్లోనే. చాలా టేస్టీ ఉంటాయి అండ్ ఎమ్మి కూడా.